Game of Thrones world లో చాలా మంది క్రూరులున్నారు కానీ మన కథలో డైరెక్ట్ గా కనిపించేది మాత్రం Ramsay Snow. ఇతను కూడా jon snow లాగే north కు చెందిన బాస్టర్డ్ కావడం వల్ల అతని పేరులో స్నో ఉంది. షోలో కనిపించినట్టుగా కాక బుక్ స్టోరీలో రాంజీ అగ్లీగా ఉంటాడు. క్రిందికి దిగిపోయిన భుజాలతో, బిగ్ బోన్స్ తో ఎంత మంచి బట్టలు వేసుకున్నా చూడ్డానికి బాగోడు. పైగా కొన్నాళ్లకు లావైపోతాడన్నట్టుగా బాడీలో ఫ్యాట్ కూడా కనిపిస్తూ ఉంటుంది. అతని తండ్రిలాగే రెండు మంచు ముక్కలు పెట్టినట్టుగా చిన్నగా పాలిపోయినట్టుగా ఉంటాయి రాంజీ కళ్ళు. పెదాలు వెడల్పుగా ఉంటాయి. రాంజీకి చాలా క్రూరమైన బ్యాక్ స్టోరీ ఉంది. చెప్పుకోవడానికి ఇబ్బందిగా అనిపించే ఆ స్టోరీని సాధ్యమైనంత సాఫ్ట్నెస్ తో చెప్పడానికి ట్రై చేస్తాను. ముందే చెప్తున్నాను, ఎవరికైనా వైలెన్స్ ఇష్టం లేకపోతే మాత్రం వీడియో చూడడం వెంటనే ఆపేయండి. ఆ తర్వాత నన్ను తిట్టుకోకండి. రాంజీ తండ్రి north లో ఉన్న హౌస్ బాల్టన్ కి చెందిన లార్డ్. అతని పేరు రూస్ బాల్టన్. రాంజీకి అంత క్రూరత్వం తండ్రి నుంచే వచ్చింది. అసలు వాళ్ళ హౌస్ లోనే క్రూయల్టీ అనే ట్రైట్ ఉంది. శత్రువుల చర్మాన్ని వాళ్ళు బ్రతికుండగానే ఒలిచి హింసించే అలవాటు హౌస్ బాల్టన్ కుంది. రాంజీ తల్లికి చిన్న వయసులోనే తనకి రెట్టింపు వయసున్న ఒక మిల్లర్ తో పెళ్ళవుతుంది. అతను వీపింగ్ వాటర్ స్ట్రీమ్ దగ్గరలో ఉంటూ ఉంటాడు. ఆ ఏరియా బాల్టన్లకు చెందింది కావడంతో ఒకసారి రూస్ బాల్టన్ ఒక నక్కని వేటాడుతూ అక్కడికి వస్తాడు. అప్పుడే వీపింగ్ వాటర్ స్ట్రీమ్ లో బట్టలు ఉతుకుతున్న ఆ మిల్లర్ యంగ్ వైఫ్ ని చూస్తాడు. సన్నగా పొడవుగా ఉన్న ఆమె చూడడానికి బానే ఉందనుకుంటాడు. అతనికి ఆమె మీద వెంటనే కోరిక కలుగుతుంది. ఫస్ట్ నైట్ ట్రెడిషన్ ప్రకారం ఆ ప్రాంతంలో ఎవరికైనా పెళ్ళైతే ఆ పెళ్లి కూతురు మొదటి రోజు రాత్రి ఆ ప్రాంతానికి లార్డ్ అయిన రూస్ దగ్గరికే రావాలి. కానీ ఆ మిల్లర్ రూస్ కి చెప్పకుండా పెళ్లి చేసుకోవడంతో అతనికి మిల్లర్ మీద బాగా కోపం వస్తుంది. అందుకే ఆ మిల్లర్ ని అక్కడున్న ఒక చెట్టుకు ఉరితీస్తాడు రూస్. ఆ చెట్టు దగ్గరే ఆ మిల్లర్ భార్యని బలవంతంగా అనుభవిస్తాడు. ఆ తర్వాత ఆమెను అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు. కానీ ఏడాది తర్వాత ఆమె చంకలో బిడ్డతో రూస్ దగ్గరికి వస్తుంది. ఆ పిల్లాడే రాంజీ. అతను రూస్ కొడుకని చెబుతుందామె. ఆమె ధైర్యానికి ఆశ్చర్యపోయిన రూస్ ఆమెను కొరడాలతో కొట్టించి పిల్లాన్ని చంపేద్దాం అనుకుంటాడు. కానీ కుర్రాడి కళ్ళు చూసి ఆగిపోతాడు. అవి అచ్చం రూస్ కళ్ళలానే ఉంటాయి. మిల్లర్ తమ్ముడు ఆ కళ్ళు చూసి అతను రూస్ కొడుకని గుర్తుపట్టాడని, తన్ని మిల్లోంచి తరిమేశాడని చెబుతుంది రాంజీ తల్లి. దాంతో కోపం వచ్చిన రూస్ ఆ మిల్లర్ తమ్ముడి నాలిక తెగ్గోయించి మిల్లు రాంజీ తల్లికి అప్పచెప్తాడు. అతను చేసే ఇటువంటి తప్పుడు పనులు north కి లార్డ్ అయిన రికర్డ్ స్టార్క్ దగ్గర ఎవరూ చెప్పకుండా ఉండడం కోసం అలా నాలుక తెగ్గోయించే అలవాటు ఉంది రూస్ కి. అలా రూస్ ప్రతి ఏడు కొన్ని చికెన్స్, పిగ్లెట్స్, కొన్ని కాయిన్స్ ఆమెకు పంపిస్తూ ఉంటాడు. రాంజీ తండ్రి తనేనని చెప్పకూడదన్నది అతని కండిషన్. కానీ రాంజీ తల్లి మాత్రం మాటి మాటికి ఆ సంగతి రాంజీకి చెబుతూనే ఉంటుంది. అతని బర్త్ రైట్ ని గుర్తు చేస్తూనే ఉంటుంది. కొన్నాళ్ల తర్వాత ఆమె మళ్లీ రూస్ బాల్టన్ దగ్గరికి వస్తుంది. రాంజీ చాలా వైల్డ్ గా తయారవుతున్నాడని, మాట వినట్లేదని అతనికి ఒక సర్వెంట్ నిమ్మని రూస్ని అడుగుతుంది. అతను ఆమెను వెక్కిరించడానికి అన్నట్టుగా తన దగ్గర ఉన్న రీక్ అనే సర్వెంట్ ని ఆమె కూడా పంపుతాడు. కానీ తొందరలోనే రీక్ రాంజీలు విడదీయలేనంతగా కలిసిపోతారు. ఎందుకంటే రీక్ కూడా చాలా క్రూరుడు. అతని అసలు పేరు బహుశా హీక్ కావచ్చు. కానీ అతని వంటి నుంచి వచ్చే భరించలేని వాసన వల్ల అందరూ అతన్ని రీక్ అని పిలుస్తూ ఉంటారు. రీక్ కి ఎటువంటి మార్షల్ ట్రైనింగ్ లేకపోయినా అతను రాంజీకి ఆర్మ్స్ ట్రైనింగ్ ఇస్తాడు. అందుకే రాంజీ పోరాడే స్టైల్ చాలా అగ్రెసివ్ గా, అన్కన్వెన్షనల్ గా ఉంటుంది. రూస్ ట్రూబోన్ సన్ పేరు డామెరిక్ బాల్టన్. అతను చాలా నెమ్మదస్తుడు. చరిత్ర పుస్తకాలు చదువుతూ హార్ప్ వాయిస్తూ ఉండేవాడు. అతను కొంచెం పెద్దయ్యాక తనకు ఒక తమ్ముడున్నాడని తెలుస్తుంది. డామెరిక్ కి తమ్ముడు కావాలన్న కోరిక చిన్నప్పటి నుంచి ఉంది. అందుకే తండ్రి వద్దన్నా వినకుండా రాంజీని కలిసి పరిచయం చేసుకుంటాడు. అలా కలిసి వచ్చిన కొన్నాళ్లకే పొట్టకి సంబంధించిన ఏదో అనారోగ్యంతో డామెరిక్ చనిపోతాడు. తనకి వారసుడిగా మారడం కోసం రాంజీనే డామెరిక్ కి విషం పెట్టి ఉంటాడని రూస్ అనుమానం. అయినా కూడా ఇక వారసులు లేకపోవడం వల్ల కొన్నాళ్లకి రాంజీని తన డ్రెడ్ ఫోర్ట్ కోటకు తీసుకొస్తాడు రూస్. అనఫీషియల్ గా రాంజీ ఇప్పుడు రూస్ కి ఎయిర్. అతనితో పాటుగా రీక్ కూడా మళ్లీ డ్రెడ్ ఫోర్ట్ కు వస్తాడు. ఇక ఇద్దరు కలిసి చేసే అరాచకాలు చెప్పే విధంగా ఉండవు. తమ రాజ్యంలోని రైతుల ఆడపిల్లల్ని పట్టుకుని వాళ్ళని పొలాల్లో వదిలి ప్రాణాలు కాపాడుకోమనేవారు. తర్వాత వాళ్ళ వెనక కుక్కల్ని వదిలి మరీ తరిమి తరిమి పట్టుకునేవారు. రాంజీ వాళ్ళని బలవంతంగా అనుభవించి చంపేసేవాడు. ఇక అతని సర్వెంట్ రీక్ కి నెక్రోఫీలియా అనే ఒక కండిషన్ ఉంది. అతను వాళ్ళ శరీరాన్ని కూడా వదిలేవాడు కాదు. రాంజీ తన్ని సంతోషపెట్టిన అమ్మాయిల చర్మాల్ని వాళ్ళు చనిపోయాక ఒలిచేవాడు. వాళ్ళని ఆనర్ చేయడానికంటూ వాళ్ళ పేర్లు తన కుక్కలకు పెట్టుకునేవాడు. నచ్చకపోతే బ్రతికుండగానే వాళ్ళ చర్మాలు ఒలిచి హింసించేవాడు. తర్వాత వాటిని ట్రోఫీస్ లాగా కోటకు తీసుకొచ్చేవాడు. ఇక వార్ ఆఫ్ ఫైవ్ కింగ్స్ మొదలయ్యాక రూస్ ఆ వార్లో పార్టిసిపేట్ చేయడానికి సౌత్ కి వెళ్లడంతో ఇక రాంజీదే ఇష్టారాజ్యం అయింది. వీళ్ళ ప్రాంతానికి పక్కనే హౌస్ హార్న్వుడ్ అనే ప్లేస్ ఉంది. ఆ ప్రాంతపు లార్డ్ అతని కొడుకు కూడా battle of the green folk లో చనిపోతారు. మధ్య వయసులో ఉన్న ఆ లార్డ్ భార్య పేరు డొనెల్లా హార్న్వుడ్. ఆమె వింటర్ఫెల్ లో జరిగిన హార్వెస్ట్ ఫీస్ట్ కి అటెండ్ అయి తిరిగి వెళ్తుంటే ఆమెని రాంజీ కిడ్నాప్ చేస్తాడు. మెడ మీద కత్తి పెట్టి మరీ ఆమెను పెళ్లి చేసుకుని హార్న్వుడ్ కి లార్డ్ గా తన పేరు రాయించుకుంటాడు. ఆ తర్వాత ఆమెని ఒక గదిలో బంధించి వదిలేస్తాడు. తిండి లేకపోవడం వల్ల కొన్నాళ్లకు ఆమె అక్కడే చనిపోతుంది. రాడ్రిక్ అనే నైట్ డొనెల్లాని వెతుక్కుంటూ వచ్చి ఆమెను బంధించి ఉంచిన తలుపులు బ్రద్దలు కొట్టి చూసేసరికి ఆమె ఆకలి బాధ తట్టుకోలేక తన వేళ్లను తనే కొరుక్కు తినే ప్రయత్నంలో తెగిన వేళ్లతో నోటి చుట్టూ రక్తంతో చనిపోయి కనిపిస్తుంది. దాంతో రాడ్రిక్ కి రాంజీ మీద విపరీతమైన కోపం వస్తుంది. రాంజీ మీద రివెంజ్ తీర్చుకోవడం కోసం అతన్ని వెతుకుతూ ఉంటాడు. రాంజీ రీక్లు ఒక హంటింగ్ ట్రిప్ లో ఉండగా వాళ్ళకి రాడ్రిక్ తమ కోసం అక్కడికి వస్తున్నాడని తెలుస్తుంది. రీక్ దగ్గర ఉన్న గుర్రం సరిగా పరిగెత్తలేదు. దొరికితే రాడ్రిక్ తన్ని చంపేస్తాడని రాంజీకి తెలుసు. అందుకే రీక్ బట్టలు తను వేసుకుని తన బట్టలు రీక్ ఇచ్చి తన దగ్గరున్న మంచి గుర్రం అతనికి ఇచ్చి డ్రెడ్ ఫోర్ట్ కోటకు వెళ్లి తన సైన్యాన్ని తీసుకురమ్మని పంపుతాడు. రాంజీ మాత్రం హంటింగ్ ట్రిప్ లో పట్టుకుని చంపేసిన అమ్మాయి పక్కనే మట్టిలో గొయ్యి తీసుకుని దాక్కుంటాడు. అలా వెళ్తున్న రీక్ ని రాడ్రిక్ మనుషులు పట్టుకుంటారు. రాంజీ అనుకుని అతన్ని చంపేస్తారు. తర్వాత వాళ్ళకి మట్టిలో దాక్కున్న రాంజీ కూడా కనిపిస్తాడు. అతను రీక్ అనుకున్న రాడ్రిక్ అతన్ని బంధించి వింటర్ఫెల్ కి తీసుకొస్తాడు. అక్కడ అతను రీక్ అనే మారు పేరుతోనే బందీగా ఉంటాడు. అప్పుడే కర్మ కొద్దీ థియాన్ గ్రేజాయ్ వింటర్ఫెల్ మీద అటాక్ చేస్తాడు. డంజన్స్ లో బందీగా రీక్ పేరుతో ఉన్న రాంజీతో అతనికి ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. బ్రాన్ రిక్కన్లు పారిపోయినప్పుడు రీక్ సలహా మీదే ఒక మిల్లర్ కొడుకుల్ని చంపి వాళ్ళనే బ్రాన్ రికన్లుగా డిక్లేర్ చేస్తాడు థియాన్. వాళ్ళు బ్రాన్ రికన్లు కాదని ఎవరికీ తెలియకుండా ఉండటం కోసం వాళ్ళ చర్మాలు ఒలిచేయమని సలహా చెప్తాడు రీక్ గా ఉన్న రాంజీ. థియాన్ అతను చెప్పినట్టే చేస్తాడు. డ్రెడ్ ఫోర్ట్ కు వెళ్లి అక్కడ సైన్యాన్ని సాయం కోసం తీసుకొస్తానని థియాన్ని నమ్మించి రాంజీ అక్కడి నుంచి రెడ్ ఫోర్ట్ కోటకి వెళ్తాడు. తన సైన్యంతో తిరిగి వస్తాడు. వాళ్ళకి ఎదురొచ్చిన నైట్ రాడ్రిక్ ని అతని మనుషుల్ని చంపేస్తాడు రాంజీ. తర్వాత రాడ్రిక్ శరీరాన్ని తీసుకొచ్చి వింటర్ఫెల్ కోటలో ఉన్న థియాన్ కి చూపిస్తాడు. థియాన్ తో పోరాటానికి సిద్ధమవుతున్న రాడ్రిక్ ని రీక్ చంపి తీసుకురావడంతో అతన్ని పూర్తిగా నమ్మిన థియాన్ వింటర్ఫెల్ కోట తలుపులు తెరిపిస్తాడు. అప్పుడు రాంజీ తన రెడ్ హెల్మెట్ తీసి తన రీక్ కాదని రాంజీ స్నోనని చెప్పి తన అసలు ఐడెంటిటీని రివీల్ చేస్తాడు. థియాన్ ని కొట్టి నేల మీద పడేసి మొత్తం వింటర్ఫెల్ ని కాల్ చేయమని తన మనుషులకి ఆర్డర్ చేస్తాడు. వాళ్ళు వింటర్ఫెల్ లో ఉన్న వాళ్ళని థియాన్ కూడా వచ్చిన ఐరన్ మ్యాన్ ని కూడా చంపేస్తారు. రాంజీ థియాన్ ని బందీగా రెడ్ ఫోర్ట్ కి తీసుకొచ్చి అక్కడ అతన్ని టార్చర్ చేయడం మొదలు పెడతాడు. షోలో ఈ వెర్షన్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. షోలో అసలు రీక్ అనే క్యారెక్టరే లేదు. థియాన్ తో పాటుగా వింటర్ఫెల్ కు వచ్చిన ఐరన్ మ్యాన్ థియాన్ కి వెన్నుపోటు పొడిచి అతన్ని రాంజీ చెప్పినట్టుగా ఒక గదిలో బంధిస్తారు. అప్పుడు రాంజీ ఒక సీక్రెట్ రెస్క్యూయర్ లాగా వచ్చి థియాన్ ని విడిపించి అతను పారిపోతుంటే మళ్లీ తరిమి పట్టుకుంటాడు. ఇక మళ్లీ బుక్ స్టోరీలోకి వెళ్తే రాంజీ థియాన్ చర్మం వలిచి హింసిస్తున్నాడని పుకార్లు వినిపిస్తూ ఉంటాయి. అతను థియాన్ చర్మంలోని కొంత భాగాన్ని హారెన్ హాల్ లో ఉన్న రూస్ కి పంపిస్తాడు. బ్రాన్ రికల్లను చంపినందుకు రివెంజ్ అంటూ ఆ చర్మాన్ని రాబ్ కు చూపిస్తాడు రూస్. కానీ ఫ్రేస్ తో లానిస్టర్స్ తో కలిసి రాబ్ ని వెన్నుపోటు పొడిచి రెడ్ వెడ్డింగ్ లో రూసే అతన్ని చంపేస్తాడు. రూస్ చేసిన పనికి మెచ్చుకుని అతన్ని వార్డెన్ ఆఫ్ the north గా నియమిస్తాడు అప్పటి కింగ్ టామెన్ బరాతియన్. అంటే అతన్ని వెనక నుంచి నడిపిస్తున్న టైవిన్. రూస్ బాస్టర్డ్ సన్ అయిన రాంజీని Ramsay bolton గా లెజిటిమేట్ కూడా చేస్తాడు కింగ్. ఇక్కడ రాంజీ థియాన్ని చిత్రహింసలు పెడుతూనే ఉంటాడు. చనిపోయిన తన సర్వెంట్ పేరు మీద రీక్ అని పిలుస్తూ స్నానం చేయనివ్వడు. అతని చేతుల మీద కాళ్ల మీద ఉన్న చర్మాన్ని ఒలిచి విపరీతమైన బాధలో థియాన్ని రోజుల తరబడి ఉంచుతాడు. ఆ తర్వాత జాయింట్స్ తీసేస్తూ ఉంటాడు. థియాన్ నవ్వు నచ్చలేదంటూ అతని పళ్ళు చాలా వరకు పీకేస్తాడు. పూర్తిగా బ్రేక్ అయిపోయిన థియాన్ ఇక రాంజీ ఏం చెప్తే అది చేసే స్థితికి వస్తాడు. తన పేరు థియాన్ అని కూడా అనుకోవడానికి ఇష్టపడ్డు. అప్పటికి మోట్ కేలిన్ ని ఐరన్ మ్యాన్ సీజ్ చేసి ఉంచడంతో థియాన్ ని వాడుకుని వాళ్ళని లొంగ తీసుకుని తర్వాత అటాక్ చేసి వాళ్ళందరి చర్మాలు ఒలిపించి చంపేస్తాడు రాంజీ. ఇంతలో రూస్ ఒక అమ్మాయిని తీసుకుని రెడ్ ఫోర్ట్ కి తిరిగి వస్తాడు. ఆ అమ్మాయి ఆర్యా స్టార్క్ అని బాల్టన్స్ చెబుతారు. కానీ ఆమె సాన్సా ఫ్రెండ్ జేన్ పూల్ అని థియాన్ వెంటనే గుర్తుపడతాడు. రాంజీ చేస్తున్న పనులు చూసిన రూస్ అతని మీద కోప్పడతాడు. ఇటువంటి పనులు ఎవరికీ తెలియకుండా చేయాలంటాడు. జేన్ ని ఆర్యాగా చూపించి రాంజీకిచ్చి పెళ్లి చేసి north కి లార్డ్స్ కావాలన్నది రూస్ రాంజీల ప్లాన్. అలా వింటర్ఫెల్ గార్డ్స్ వుడ్ లో జేన్ ని పెళ్లి చేసుకుంటాడు రాంజీ. షోలో దాన్ని సాన్సా స్టోరీ లైన్ గా మార్చారు. అలా జేన్ ని పెళ్లి చేసుకుని ఆమెను అబ్యూజ్ చేస్తూ అందులో థియాన్ ని కూడా ఇన్వాల్వ్ చేస్తాడు రాంజీ. north లోని కొంత భాగాన్ని ఆక్రమించుకున్న ఐరన్ బాన్ ని అక్కడి నుంచి వెళ్లిపోమంటూ రాంజీ లెటర్స్ రాస్తాడు. ఆ లెటర్స్ తో పాటుగా థియాన్ చర్మం ముక్కల్ని కూడా పంపిస్తాడు. క్యాసిల్ బ్లాక్ లో ఉన్న నైట్స్ వాచ్ కూడా థియాన్ చర్మంతో ఒక లెటర్ పంపుతాడు రాంజీ. అది అందుకున్న jon snow రాంజీ దగ్గర ఉన్నది ఆర్యా అనుకుని ఆమెను రక్షించడం కోసం ఫ్రీ ఫోక్ లీడర్ అయిన మ్యాన్స్ రైడర్ ని పంపుతాడు. అతను అబెల్ అనే మారుపేరుతో వింటర్ఫెల్ కు వెళ్లి థియాన్ హెల్ప్ తో జేన్ ని కాపాడి బయటికి తీసుకొస్తాడు. అప్పటికే మొర్మోంట్లు, మౌంటైన్ క్లాన్స్ ఆర్యాని విడిచిపెట్టమంటూ బాల్టన్స్ మీద యుద్ధానికి వెళ్తారు. స్టానిస్ కూడా తన సైన్యంతో వింటర్ఫెల్ కి వస్తూ ఉంటాడు. రాంజీ దగ్గర నుంచి తప్పించుకున్న థియాన్, జేన్లు స్టానిస్ ఉన్న క్యాంప్ కి చేరుకుంటారు. స్టానిస్ థియాన్ ని బంధిస్తాడు. అప్పుడే jon snow ప్రాణానికి ప్రమాదం తెప్పించే పని ఒకటి చేస్తాడు రాంజీ. అతను క్యాసిల్ బ్లాక్ కి ఒక లెటర్ రాస్తాడు. అప్పటికి జాన్ నైట్స్ వాచ్ కి లార్డ్ కమాండర్ గా ఉంటాడు. ఆ లెటర్ లో రాంజీ తను మ్యాన్స్ రైడర్ ని పట్టుకుని ఒక కేజులో బంధించానని, స్టానిస్ ని చంపేశానని, 7 రోజుల యుద్ధంలో అతని సైన్యాన్ని నాశనం చేశానని, ఇప్పుడు స్టానిస్ మ్యాజికల్ స్వార్డ్ తన దగ్గరే ఉందని రాస్తాడు. అంతేకాక తన బ్రైడ్ ని, స్టానిస్ భార్యని, కూతుర్ని మెలిసెండ్రాని, తన రీక్ ని తన దగ్గరికి పంపించాలని, లేకపోతే తనే అక్కడికి వస్తానని రాస్తాడు రాంజీ. ఆ లెటర్ ని ఫ్యాన్స్ బాస్టర్డ్ లెటర్ అని, పింక్ లెటర్ అని పిలుస్తారు. ఆ లెటర్ చదివిన jon snow రాంజీని ఆపకపోతే నైట్స్ వాచ్ కి ప్రమాదం అని అనుకుంటాడు. అందుకే వింటర్ఫెల్ లో ఉన్న రాంజీ మీదకి యుద్ధానికి వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. అందుకు ఫ్రీ ఫోక్ సపోర్ట్ చేస్తారు. కానీ కొందరు బ్లాక్ బ్రదర్స్ కి ఆ ప్లాన్ నచ్చదు. అది నైట్స్ వాచ్ తీసుకున్న ఓత్ ని బ్రేక్ చేయడం అవుతుందనుకున్న బ్లాక్ బ్రదర్స్ జాన్ ని కత్తులతో పొడిచేస్తారు. jon snow బ్రతికాడా లేదా అన్నది ఇంకా తెలియదు. ఇలా మ్యూటినీ ఎట్ క్యాసిల్ బ్లాక్ అనే పెద్ద ఇన్సిడెంట్ కి రాంజీ కారణం కావడంతో Martin fifth book A Dance with Dragons పూర్తవుతుంది. అంటే ఇంకా ఇప్పటికీ కథలో రాంజీ ఒక పొటెన్షియల్ విలన్ గానే ఉంటాడు. షోలో మాత్రం అతను బ్యాటిల్ ఆఫ్ బాస్టర్డ్స్ లో రికన్ స్టార్క్ ని చంపేసి తర్వాత jon snow చేతిలో చావు దెబ్బలు తింటాడు. సాన్సా అతన్ని అతని కుక్కల మధ్యనే వదిలేస్తుంది. ఆకలితో ఉన్న ఆ కుక్కలు అతన్ని అటాక్ చేసి చంపేయడంతో రాంజీ కథ షోలో ముగుస్తుంది. ఇదండి ఎక్స్ట్రీమ్ క్రూయల్టీకి మారు పేరైన Ramsay Bolton book story. ఏదైనా కొత్తగా తెలిసి ఉంటే గనక లైక్ చేసి కామెంట్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.